హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేం మాత్రం చాలా బాగున్నాము, సూపర్గా ఉన్నాము అని సోది కబుర్లు మాత్రం చెప్పను. నిజాయితీగా నిజం చెప్పాలంటే ఇంట్లో చంటి పిల్ల ఉంది కదండి, మా బుడంకాయ ఉంది చూసారు, పగలంతా పీకు తిన్నది చాలనట్టు మళ్ళీ రాత్రి కూడా వేపుకు తినేస్తుంది. అసలు ఎందుకు ఏడుస్తుందో అర్థం కాదే. అందుకే ఏదో మూడు జాగారాలు ఆరు నిద్రలేని రాత్రులతో అట్టట్టా నడుస్తుంది బండి. ఇక నిద్రలేక నీరసించిపోయి మా వారు నేను ఒక నియమం పెట్టుకుని షిఫ్ట్లు వేసుకున్నాము. పన్నెండు నుంచి మూడింటి వరకు నా డ్యూటీ, మూడింటి నుంచి ఆరింటి వరకు ఆయన డ్యూటీ అన్నమాట. అసలు నీ తమ్నైల్కి నువ్వు చెప్పే సుత్తికి ఏమైనా సంబంధం ఉందా? స్వర్ణగిరి శ్రీనివాసుడు అని తమ్నైల్ పట్టి సోది చెప్తున్నావేంటి అని స్కిప్ చేసేయొద్దు ప్లీజ్. వస్తున్నా, అక్కడికే వస్తున్నా. అంటే బావున్నారా అని అడగగానే మనసులో ఉన్న బాధలన్నీ బొర్లుకుంటూ బయటకు వచ్చేసాయన్నమాట, అంతే. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇదిగిదిగో చెప్తే నమ్మలేదు కదా, రాత్రంతా జాగారం చేసి ఇలా పగలు పడుకుంటుందన్నమాట మా బుజ్జిది. అన్నట్టు ఈరోజు స్వర్ణగిరి శ్రీనివాసుడు గుడికెళ్తున్నామండోయ్. ఆ టెంపుల్ ఇక్కడ బాగా Trending లో ఉంది. ఇన్స్టాగ్రామ్లో ఎక్కడ చూసినా స్వర్ణగిరి చిత్రాలే. అందుకే సకుటుంబ సపరివార సమేతంగా స్వర్ణగిరి వచ్చేసాం. ఇంతకీ ఈ ప్లాన్ ఎప్పటిదో అండి. మా బుజ్జి బుడంకాయ పుట్టినప్పటి నుంచి Tirumala వెళ్దాం అనుకుంటుంటే అస్సలు కుదరట్లేదు. ఈ పిల్లకాయ ప్రయాణంలో ఎంత పీక్కు తింటుందో అని భయమేసి, అందుకే అలాంటి పెద్ద పెద్ద ట్రిప్పులు పిల్లలు పెద్దయ్యాక పెట్టుకోవచ్చు గాని ప్రస్తుతానికి పక్కనే ఉన్న గుడికి వెళ్దామని ఇక్కడికి ప్లాన్ చేసేసాం. ఇంతకీ మాతో పాటు వచ్చిన ఇంకో పిల్ల ఎవరనుకుంటున్నారు? ఆ పిల్ల మా ఊర్లో మా ఇంటి పక్కన పిల్ల. మా శ్రీహ అంత వయసున్నప్పటి నుంచి తన్ని తీసుకొచ్చి ఆడించేవాళ్ళం. ఇప్పుడేమో నాకంటే పొడుగైపోయింది. టైం నిజంగా పరిగెత్తుతుంది కదూ. ఈ గుడి Hyderabad అవుట్స్కట్స్ లో భువనగిరిలో ఉంది. మేముండే ఏరియా నుంచి ఔటర్ రింగ్ రోడ్ లో ఒక్క గంటలో వచ్చేయచ్చు. కానీ మేమే పిల్లలతో కాస్త లేట్గా బయలుదేరాం. అందుకే ఖచ్చితంగా మిట్ట మధ్యాహ్నం వచ్చి చేరుకున్నాం. వచ్చేసరికి సూర్యదేవుడు సుర్రుమని చెడుగుడు ఆడేస్తున్నాడు. అసలు అసలే కొండ ప్రాంతం కదా, ఎండకి కొండ బాగా వేడెక్కి సలసలా కాలిపోతుంది. కారు దిగి కాస్త దూరం నడిచేసరికి కింద కాళ్ళు అంటుకుపోయాయి. మెట్ల దారి మాత్రం మండపాలు వేసేసి చల్లగా ఉంది, అమ్మయ్య అనిపించింది. ఆదివారం కావడంతో గుడి భక్తులతో కిటకిటలాడిపోతుంది. దర్శనానికి ఎంత టైం పడుతుందో అని చాలా భయమేసింది. ఎందుకంటే పిల్లలతో అంతసేపు లైన్లో నుంచోవడం కష్టం కదా. మా అదృష్టం ఏంటంటే గుడి మధ్యాహ్నం రెండు గంటలకి మూసేస్తారు. ఇంకొక అరగంట లేట్ అయితే దర్శనం మిస్ అయిపోయేవాళ్ళం. మళ్ళీ సాయంత్రం దర్శనం వరకు వెయిట్ చేయాల్సి వచ్చేది. కాకపోతే శ్రీనివాసుడి దయవల్ల దర్శనం జరిగిపోయింది. గుళ్ళోకి ఫోన్లు కెమెరాలు నాటలు వంద రూపాయల టికెట్లు, ఐదు వందల రూపాయల టికెట్లు కూడా ఉన్నాయి. లోపల స్వామివారి విగ్రహం మాత్రం ఎంత అందంగా ఉందో, రెండు కళ్ళు సరిపోలేదంటే నమ్మండి. పన్నెండు అడుగుల శ్రీనివాసుడి విగ్రహం చాలా కళగా ఉంది. బయట కూడా నలభై అడుగుల ఆంజనేయ స్వామి విగ్రహం మండపం కూడా ఈ గుడికి హైలైట్. బయట రథం భలే రంగురంగులుగా ఉందని తలో రెండు ఫోటోలు తీసుకున్నాము. అక్కను చూసి బుజ్జిది కూడా ఏనుగెక్కుతానని గోలగోల చేసింది. అసలే ఇది తొంటరిది, ఎక్కిస్తే ఏనుగెక్కి సరాసరి ఏలూరు వెళ్ళిపోయినా వెళ్ళిపోద్ది, అందుకే ఎక్కించలేదు. బయట మాత్రం ఎండ వేడికి అందరూ తడిచి ముద్దైపోతున్నారు. అప్పటికే టైం రెండు అవుతుంది. గుడి వెనకాల అన్నదానం చేస్తున్నారంటే ఈ బిల్డింగ్ దగ్గరకు వచ్చేసాం.
కానీ టికెట్లు ఎక్కడిస్తున్నారో ఏమీ అర్థం కాలేదు. ఎవరిని అడిగినా ఏదేదో చెప్తున్నారు కానీ ఒక క్లారిటీ లేదు. కాసేపు వెయిట్ చేసి ఇక అయ్యే పనిలా లేదులే అని గుడిలో లడ్డూ పులిహోర కొనుక్కుని తినేశాము. చిట్టిదానికి మాత్రం వచ్చేటప్పుడే కాస్త పొంగల్ చేసుకొచ్చాను, అది కాస్త తినిపించేశాను. కానీ అప్పటికే ఎండకి ఉండలేక బుజ్జిది పేచీలోకి వచ్చేసింది. ఇక ఏడుపులు అంకించుకుంది. అయినా మేము వచ్చిందే రాంగ్ టైం లేండి. పిల్లలున్నప్పుడు ఇలా ఎండలో ప్రయాణాలు అసలు పెట్టుకోకూడదు. నా సలహా ఏంటంటే ఈ గుడికి వచ్చేటట్టయితే వస్తే పొద్దున్నే వచ్చేయాలి, లేకపోతే సాయంత్రం రావాలి. కొండ మీద గుడి కాబట్టి మధ్యాహ్నం అయితే మాత్రం మామూలుగా ఉండదు, ఎండకి మాడిపోతారు. పొద్దు పొద్దున్నే వచ్చేస్తే చక్కగా ఇక్కడ దర్శనం అయ్యాక పక్కనే ఒక అరగంటలో మనకు Yadagirigutta కూడా ఉంది, అక్కడికి కూడా వెళ్ళి రావచ్చు. Yadagirigutta ను కూడా తెలంగాణ Tirumala రేంజ్ లో డెవలప్ చేశారు మన కేసీఆర్ గారు. కానీ మాకు లేట్ అయిపోవడంతో అది కూడా పిల్లలు ఉండడం వల్ల అసలు కుదరలేదు. మీరెవరైనా వస్తే మాత్రం అలా రెండు గుళ్ళు కవర్ అయ్యేలా ప్లాన్ చేసుకుని రండి. రెండు ఒకేసారి కవర్ చేసి ఇద్దరు దేవుళ్ళని దర్శనం చేసుకుని దీవెన పొంది వెళ్ళొచ్చు. ఎంతసేపు మాటలైనా ఎలాగూ వెంకటేశ్వర స్వామి దర్శనం అయిపోయింది కాబట్టి ఒక మంచి దేవుడి పాట పాడతాను, వినేయండి. Tirumala వాస సుమధుర హాస ఈ హారతి కొనవయ్యా, శ్రిత జన పోషా జయ జగదీశ మాతిని వినవయ్యా, అడుగే పడని పయనాన వెలుగై నడిపే నీ కరుణ, అడుగే పడని పయనాన వెలుగై నడిపే నీ కరుణ, ఆవరాన్ని ఈ దోసిలలోన నిలుపుకొందుకే తపమును చేసా Tirumala వాస, Tirumala వాస సుమధురహాస ఈ హారతి కొనవయ్యా, శ్రితజన పోషా జయ జగదీశ మాతిని కనవయ్యా. ఏం చేస్తాం చెప్పండి, ఏదైనా మ్యూజిక్ పెడదామంటే కాపీ రైట్లు కాకరకాయలు అని కాల్చుకు తినేస్తున్నారు. అందుకని ఎలాగో మనకి పాటలు పాడే టాలెంట్ ఉంది కదా అని ఇక్కడ వాడేశాను. పాట ఎలా పాడానో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇక అన్నిటికంటే ఈ గుడికి హైలైట్ అయిన విషయం ఏంటంటే ఈ కోనేరు. కోనేరులో పద్మనాభ స్వామి, చుట్టూ మండపాలు. ఈ విగ్రహం మనకి కేరళ అనంత పద్మనాభ స్వామి వారి విగ్రహంలాగా అనిపిస్తుంది. అసలు పగలు కాదండి, ఈ కోనేరు అందం చూడాలంటే ఖచ్చితంగా రాత్రి రావాల్సిందే. రాత్రి కోనేరు చుట్టూ లైట్లు కళకళలాడిపోతుంది అసలు. కావాలంటే మీరు నెట్లో చూడండి ఎంత బాగున్నాయో. ఇన్స్టాగ్రామ్ లో ఎక్కడ చూసినా ఈ రీల్సే కనిపిస్తాయి. మా బుజ్జి తల్లి ఏడ్చి ఏడ్చి అలసిపోయి పాప నిద్రపోయింది. ఇక మేము అలా కాసేపు కోనేరు చుట్టూ తిరిగేసి కాసిన వీడియోలు కూడా తీసుకుని అక్కడే మండపంలో కాసేపు ప్రశాంతంగా కూర్చున్నాం. అన్నట్టు ఈ మండపానికి రెండు అంతస్తులున్నాయి. పైకి ఎక్కితే వ్యూస్ ఇంకా చాలా బాగుంటుంది. రాత్రి అయితే ఇంకా బాగా లైట్లు వేసినప్పుడు ఇంకా అందంగా కనిపిస్తుంది. ఇంతకీ నాతో పాటు వచ్చిన మా చెల్లి పేరు చెప్పలేదు కదా, తన పేరు లావణ్య. ఇక్కడే Hyderabad లో జాబ్ చేస్తుంది. ఈ గుడికి దగ్గరలోనే భువనగిరి దగ్గరలో తను రూమ్ లో ఉంటుంది. అసలు ఈ గుడి గురించి చెప్పిందే తను, తన వల్లే మాకి అదృష్టం కలిగింది ఇవాళ. మేము ఇంటి నుంచి బయలుదేరాక వచ్చే దారిలో తనను కూడా ఎక్కించుకుని ఇక అందరం కలిసి గుడికి వచ్చేసాం అన్నమాట. వాళ్ళుండేది మా ఇంటి పక్కనే. చిన్నప్పుడంతా అక్క అక్క అని ఎప్పుడు నా చుట్టూనే తిరుగుతూ ఉండేది. ఇప్పుడేమో ములక్కాళ్ళు తిని తిని ఇంత పొడుగైపోయింది. ఈ పిల్ల ఎవరో చక్కగా పెయింటింగ్స్ వేసేస్తుంది, అచ్చం ఉన్నది ఉన్నట్టు దింపేసింది చూడండి. ఇక మండపం చుట్టూ నాలుగైదు రౌండ్లు అలా తిరిగి తిరిగి అందరి బ్యాటరీలు డౌన్ అయిపోయాయి. ఇక తిరిగే ఓపిక లేదు. ఎలాగో గుళ్ళో అన్నదానం దొరకలేదు కాబట్టి ఇక బయట ఏదన్నా హోటల్లో భోజనం తినేసి ఇంటికి వెళ్ళిపోదామని ఫిక్స్ అయ్యాము. ఇక మండపం నుంచి బయటకు వచ్చేసి మళ్ళీ కాసిన లడ్డూలు కొనుక్కున్నాము, ఎందుకంటే ఇంటి దగ్గర వాళ్ళందరికీ పంచిపెట్టాలి కదా, అందుకని. ఇక మండపం బయటికి రాగానే ఇక్కడ చూసారు, ఆ చివరి నుంచి ఈ చివరి వరకు ఇదంతా మెట్లదారే. మెట్లదారి పైనంతా చక్కగా మండపాలు వేసేసారు. అందుకే జనాలు కాళ్ళు కాలకుండా హాయిగా ప్రశాంతంగా నడుస్తారు. అక్కడంతా కూడా కూర్చోడానికి, కాసేపు రెస్ట్ తీసుకోవడానికి కూడా చాలా బాగుంది. మేము వెళ్ళేసరికి ఇంకా గుడి కూడా చాలా చోట్ల చాలా కన్స్ట్రక్షన్ అయితే జరుగుతూనే ఉంది, అప్పుడే కడుతున్నారు. మేము వెళ్ళి కూడా దాదాపు ఒక సంవత్సరం అయిపోయింది కదా. ఇప్పుడైతే అంతా బాగా కన్స్ట్రక్షన్ అంతా జరిగిపోయి నీట్ గా అంతా ఆర్గనైజ్డ్ గా ఉంటుంది. ఇంకా మేము అలా బయటకు వచ్చేసి మెల్లగా మా హోటల్ సెర్చింగ్ స్టార్ట్ చేసేసాము. ఈ ఏరియా కూడా మాకు అసలు చాలా కొత్త, ఎప్పుడూ రాలేదు. అందుకే నేను మా వారికి ముందు కూర్చుని గూగుల్లో రూట్ మ్యాప్ చూపిస్తూ చెప్తున్నాను. ఈ కొండపైన కూడా ఏదో తవ్వకాలు బిగును పెట్టారు. నాకు తెలిసి ఇక్కడ కూడా త్వరలోనే ఏదో గుడి ప్రారంభిస్తున్నట్టున్నారు. మేము నెక్స్ట్ టైం వచ్చేసరికి ఈ గుడి కూడా రెడీ అయిపోద్ది. మొత్తానికి దాని దర్శనం కూడా చేసుకోవచ్చు. వెతగ్గా వెతగ్గా ఒక వెజ్ రెస్టారెంట్ దొరికింది. అప్పటికే పొట్టలో ఎలుకలు పరిగెత్తుతున్నాయి. ఇక వెంటనే ఆర్డర్ చేసేసి తినేసాము. ఫుడ్ అయితే యావరేజ్ గా ఉంది, కాకపోతే బాగా ఆకలి మీద ఉన్నాం కాబట్టి అలా పొట్టలోకి పంపించేసాం. ఇక్కడ మా బుజ్జిదైతే ఇక రచ్చ రంబోలా చేసింది. అన్నం మొత్తం టేబుల్ మీద వలకేసి వీరంగం చేసేసి తను తినలేదు, నన్ను తినివ్వలేదు. రెస్టారెంట్ వాళ్ళు దీని ముద్దు ముద్దు చేష్టలు చూసి మురిసిపోయారు, కానీ నాకు మాత్రం ఇంకెప్పుడు ఈ బుజ్జిదాంతో రెస్టారెంట్కి రావద్దు అనిపించేసింది. అంత ఆగం చేసి పెట్టింది. ప్లేట్లో ఉన్న ఫుడ్ కంటే మా బుజ్జిది టేబుల్ మీద వలకేసిన ఫుడ్డే ఎక్కువగా ఉంది. మేము వెళ్ళిన తర్వాత కనీసం హోటల్ వాళ్ళకి అరగంటన్నా పట్టుంటది ఈ టేబుల్ క్లీన్ చేసుకోవడానికి. ఖచ్చితంగా తిట్టుకుని ఉంటారు. మీరు మాత్రం వీడియోకి ఒక లైక్ వేసుకుని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. ఉంటాను, బాయ్.